Hi friends, welcome to my channel. నేను మీ రమ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను.
మాంసాహారం
మాంసాహారులు అందరూ ఎంతగానో ఇష్టపడే మేక తలకాయ పులుసు అయితే చేస్తానండి. సింపుల్గా ఈజీగాని మీరు కూడా చూసేయండి. తలకాయ అయితే బాగానే ఉందండి, లేతగానే ఉన్నది, తొందరగా అయితే ఉడికిపోతుంది. దీన్ని అయితే క్లీన్ చేసేసుకుందాం. ఇది బాగా ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే ఈగలు అవి వాలుతూ ఉంటాయి కదా అక్కడ. నేనైతే మరొకసారి కొద్దిగా పసుపు అలాగే ఒక నిమ్మ చెక్క కూడా పిండి అయితే బాగా కడుక్కొని అయితే శుభ్రం చేసుకున్నానండి.
ఈ
పులుసు అయితే నేను పక్కా పల్లెటూరు పద్ధతిలో అయితే చేస్తున్నానండి. మా చిన్నప్పుడు మా అమ్మ అయితే ఇలానే చేసేది, ఆ విధంగానే అయితే చేస్తున్నాను. మీరు కూడా మనకు వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి.
చూడండి.
జలుబు దగ్గు ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి కదండి వర్షాకాలంలోనే. అలాంటప్పుడు ఇలాంటివి తింటే కొంచెం ఉపశమనంగా ఉంటుందండి, నోటికి టేస్ట్గా కూడా ఉంటుంది. ముందుగా అయితే కళాయిలో నేను కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేడయిన తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకుని సన్నగా అయితే కట్ చేశానండి. అవి కూడా వేసి బాగా వేయిస్తున్నాను. ఉల్లిపాయలు అయితే తొందరగా వేగిపోతాయండి. కాస్తంత సాల్ట్ అయితే వేసేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయి కదా. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ అయితే వేసేసి బాగా కలుపుకుందామండి. అలాగే కాస్త పసుపు కూడా వేస్తున్నానండి. మరొకసారి అయితే పసుపు బాగా ముక్కలకు పట్టేటట్టుగా అయితే బాగా కలిపేసుకుందామండి. మన చిన్నతనంలో అయితే అమ్మ వాళ్ళు వండే వంటలు చాలా టేస్ట్గా అయితే ఉండేవండి. ఇప్పుడు అలా వండాలన్నా సరే ఎన్నో వేసినా కానీ ఆ టేస్ట్ అయితే రావట్లేదు. వాళ్ళ చేతి మహత్వం ఏంటో కానండి, ఆ టేస్ట్ అయితే మనకు అస్సలు రావడం లేదు. ఏమీ వేయకపోయినా కూడా చాలా టేస్ట్గా ఉండేదండి. ఇప్పుడైతే మన టేస్ట్కి తగ్గట్టుగా కారం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుందామండి. ముక్కలకు బాగా పట్టేటట్టుగా అయితే బాగా కలపాలి. కారం కాస్తంత ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఇందులో చింతపండు పులుసు కూడా వేస్తాం కదా, దానివల్ల దీనికి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే నాన్ వెజ్ అనేది బాగుంటుంది కదండి. కారం ఉప్పు పసుపు ముక్కలకు బాగా పట్టేటట్టుగా నూనెలో కాసేపు అలా వేయించుకుందామండి. వేగితే చాలా బాగుంటుంది. నేనైతే కళాయిలోనే వండేస్తున్నానండి, కుక్కర్ పెట్టలేదు, ఎందుకంటే తక్కువగానే ఉంది కదా అని అయితే ఇందులో అయితే వండేస్తున్నానండి. ఒక్కసారి మూత పెట్టి బాగా మనం మగ్గించుకుందాము. అలాగే తలకాయ కూడా లేతగానే ఉంది కాబట్టి నేనైతే ఇందులో వండేస్తున్నానండి. మీరైతే కుక్కర్ పెట్టుకుని విజిల్స్ అయితే వేయించుకోండి, మాంసం కానీ గట్టిగా ఉన్నట్లయితే, ముదురుదైతే. చూస్తున్నారు కదా, నేను వాటర్ అయితే ఎక్కువే వేసానండి, ఉడకాలి కాబట్టి మూత పెట్టి అయితే ఉడికించుకుందామండి. ఈలోగా అయితే నేను గరం మసాలా అయితే తయారు చేసుకుంటున్నానండి. ఇందులో సన్నికాలు అంటారు కదా, అందులో అయితే నూరుతున్నానండి నేను. ఇందులో ఏమేమి వేసానంటే చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే గసగసాలు, ధనియాలు, జీలకర్ర వేసి అయితే నేను నూరేసానండి. ముందైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరాను.
ఇవన్నీ కూడా రెడీ చేసుకుని అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. మా అమ్మ అయితే ఇలాగే నూరేదండి సన్నికాల్లోనే. ప్రతి దానికి కూడా మసాలాలు వేసేది, కానీ ప్రతీది కూడా ఇలా నూరే వండేది, చాలా టేస్ట్గా ఉండేదండి. ఆ రాయి మీద నూరడం వల్ల ఆ టేస్టే వేరండి, ఆ మసాలాకి వేరే టేస్టే వస్తుంది. చూస్తున్నారు కదా, నూరిన రాయి కూడా కడిగేసి ఆ వాటర్ అయితే తీసుకుంటున్నానండి నేను. నా చిన్నతనంలో అయితే మా అమ్మ ఇలాగే నూరమనేదండి. అన్నీ కూడా అన్ని ఐటమ్స్ కూడా ప్లేట్లో వేసేసి ఇచ్చి నూరమని అయితే ఇచ్చేదండి. ఇప్పుడైతే పొడులు చేసి సపరేట్ సపరేట్గా వేస్తున్నామండి, కానీ అప్పుడైతే మొత్తం అన్నీ కలిపి మనం ముద్ద నూరేసుకునేవాళ్ళం. ఇదిగోండి చూడండి, వాటర్ అంతా దగ్గరికి ఇంకిపోయింది కదా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసాను. నేను నూరిన ముద్ద అయితే వేసేసానండి ఇందులోనే. బాగా అయితే ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుంటే ఈ మసాలా అంతా బాగా పడుతుందండి. ఈలోగా అయితే చింతపండు అయితే నానబెడుతున్నాను నేను. ముందుగా అయితే చింతపండులో కాసిన నీళ్ళు వేసుకుని ఒకసారి ఇలాగ ఇలా గిలకరించి కడిగేసిన తర్వాత నానబెట్టుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది కదా. ఇదిగోండి మసాలాలతో అయితే బాగా ముక్కలు ఉడికాయి కదా. ఇప్పుడైతే చింతపండు పులుసు వేసుకుందాం. ఈ విధంగానే వండేదండి మా అమ్మ అయితేని. కర్రల పొయ్యి మీద వండేది, చాలా టేస్ట్గా ఉండేదండి. ఆ టేస్ట్ గుర్తొచ్చినప్పుడు అలా తినాలన్నప్పుడు నేను అప్పుడప్పుడు ఇలాగైతే వండుతానండి. కర్రల పొయ్యి మీద కూడా వండుతూ ఉంటాను. ముక్క బాగా ఉడికిన తర్వాతే వెయ్యాలండి చింతపండు పులుపు ఎప్పుడు కూడాను, లేదంటే ఉడకదు అసలు. పులుసు వేసేసిన తర్వాత ఒకసారి మనం టేస్ట్ కూడా చూసుకుని ఏదైనా సరిపోకపోతే వేసుకొని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల దాకా ఉడికించుకుంటే పులుపు, ఉప్పు, కారం, మసాలాలు అన్నీ ముక్కకు పడుతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. చూశారు కదా, ఈజీగా సింపుల్గా టేస్టీగా ఉండే తలకాయ పులుసు. మరి ఏ విధంగా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగున్నది అన్నది అయితే నాకు కామెంట్ చేయండి. ఇదే పులుసు మట్టి కుండలో చేస్తే ఇంకా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి వీలైతే. లాస్ట్గా అయితే కొత్తిమీర అయితే వేసానండి. తినడానికైతే రెడీ. Thank you అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.